ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్ కార్యక్రమ ర్యాలీలు, ధర్నాలు దేశంలో ఉదయం నుండే ఆరంభమయ్యాయి. ఈ భారత్ బంద్కు రైతు సంఘాల పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశంలో క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేపట్టారు. ఇందులో భాగంగా పేరేచర్ల జంక్షన్లో MD సాదిక్ పర్యవేక్షణలో సిఐటియు, సిపిఐ, సిపిఎం రైతు సంఘాలు పిలుపు మేరకు వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీల ఆధ్వర్యంలో రైతులు, రైతు కూలీలు పెద్ద ఎత్తున ఈ భారత్ బంద్ కార్యక్రమంలో పాల్గొని పేరేచర్లలోని 14వ మైలు దగ్గర నుండి పేరేచర్ల సెంటర్ వరకు నినాదాలతో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు, రైతు సంఘాలు కేంద్రము తెచ్చిన క్రొత్త వ్యవసాయ బిల్లులను రద్దు చేయాలని, రైతు లేనిదే రాజ్యము లేదని, క్రొత్త వ్యవసాయ చట్టాలు తీసివేయాలని ప్లకార్డులతో సెంటర్ నందు మూకుమ్మడిగా మానవహారంగా ఏర్పడి బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ బంద్ కార్యక్రమంలో ముఖ్యంగా MD సాదిక్ మరియు రైతులు, రైతు కూలీలు, కార్మికులు, కర్షకులు, వామపక్షాలు కలిసి అనూహ్య స్థాయిలో నిరసనలు తెలిపారు. ఈ భారత్ బంద్ గూర్చి నాయకుడు MD సాదిక్ మాట్లాడుతూ ఆయన మాటలలో,
భారతదేశ వ్యాప్తంగా మొత్తంగా కూడా ఈ రైతాంగానికి మద్దతుగా నేడు రోడ్డు మీదకి వచ్చిన కారణం, ఈ నరేంద్ర మోడీ తీసుకొచ్చిన రైతాంగానికి వ్యతిరేకంగా తీసుకొచ్చిన 3 నల్ల చట్టాలను. ఈ నల్ల చట్టాల ఉద్దేశం ఏంటంటే మన రైతాంగం దగ్గర నుంచి కారు చౌకగా ధాన్యాన్ని కానీ ఆ రైతు పండించే ప్రతిదీ కూడా కొనుక్కొని ఇలా కొన్ని వేల టన్నులు ఖరీదు చేసే గోడౌన్లో ఈ యొక్క సరుకుల్ని అదొక భాగం. సోదరులారా, మన వ్యవసాయం, మన రైతులు ఎక్కడ పడితే అక్కడ అమ్ముకోవటానికి కానీ వాళ్ళు విడిగా అమ్ముకోవటానికి అవకాశం ఉండదు. ఇది కార్పొరేటర్ రంగానికి బాగు చేసే ఈ నల్ల చట్టానికి మన అందరూ భారతదేశ ప్రజలు మొత్తం కూడా ఇలా కార్మిక రంగం, వ్యవసాయ రంగం, కర్షక రంగం, బ్యాంక్ సిబ్బంది, ఉద్యోగులు, ఎంప్లాయీస్ మొత్తం కూడా ఇలా ఒక్క తాటి మీద ఈ రైతాంగానికి మద్దతు పలుకుతున్నారు. ఈ విధంగానే కొనసాగితే మనం అప్పుడప్పుడు గమనిస్తున్నాం ఉల్లిపాయల పరిస్థితి కానీ ఇంకోటి కానీ. కల్పించాలి రైతాంగానికి కనీస మద్దతు ధరను. వ్యతిరేకించండి మన వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని కార్పొరేటర్లకు అప్పచెప్పడాన్ని.